గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆత్మబంధువులరా, సనాతన ధర్మంలో నిత్య సత్యాలైన ప్రమాణాలు Vedas. వేదాలలో దాగి ఉన్న విజ్ఞానాన్ని మానవజాతి మనుగడ కోసం మనకు అందించిన వారు మన ఋషులు. వేదాలలో దాగిన రహస్యాలను అందించటానికి భారతీయ ఋషులు చేసిన కృషి అభినందనీయం, ఆచరణీయం. ఋషులు అందించిన విజ్ఞానం మన జీవన విధానాన్ని సరైన మార్గంలో నడిపిస్తున్నాయి. కావున అలాంటి మహిమాన్వితులైన ఋషుల సంతతికి మనం చెందిన వారమని భారతీయులు గర్వించదగ్గ విషయం. పంచమ వేదమైన మహాభారతాన్ని, శాంతి ప్రతిపాదితమైన భాగవతాన్ని, వేదస్వరూపమైన రామాయణాన్ని, మహాభారత ఇతిహాసాలను, అష్టాదశ పురాణాలను రచించి మానవాళికి అందించిన వారు మన ఋషులే. ఉపనిషత్తులలో వివరించబడిన ఆత్మస్వరూపాన్ని మన ఋషులు అనుభూతం చేసుకొని ఆచరణయోగ్యంగా మానవాళికి అందించారు. భారతీయుల ఆలోచన విధానం ఎల్లప్పుడూ ఆధ్యాత్మికంగా ఉండాలని, ఆత్మవస్తువునే లక్ష్యంగా ఏర్పరచుకోవాలని సూచించారు మన ఋషులు. అలాంటి స్మరణీయులైన కొందరి ఋషుల గురించి తెలియజేసి వారు మానవాళికి అందించిన వేద సంస్కృతిని రక్షించే ప్రయత్నంలో భాగంగా చేస్తున్న వీడియో సిరీస్ మన ఋషులు. ఈ వీడియోలో కశ్యపుడి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పురాణాలు పేర్కొన్న అత్యంత ప్రాచీనమైన ఋషులలో ఒకరు కశ్యపుడు. ఇప్పుడు మనమున్నది వైవస్వత మన్వంతరం. దీనికి వివస్వతుడు మనువు. ఆ వివస్వత మనువుకి తండ్రి కశ్యపుడు. మనం చేసే నిత్య నైమిత్తిక కర్మలలో చెప్పే సంకల్పాన్ని గమనిస్తే మమోపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్తే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహో దక్షిణ దిగ్భాగే. ఈ విధంగా సంకల్పంలో వైవస్వత మన్వంతరే అనేది మనం సంకల్పంలో చెబుతూ ఉంటాం. ఆ వైవస్వత మన్వంతర ప్రస్తావన మన సంకల్పంలో వస్తూ ఉంటుంది. మనువుకి మూల పురుషుడు, మనువు అంటే మూల పురుషుడు. ఆ విధంగా కశ్యపుడు ఈ మానవాళికి మూల పురుషుడు. మన హిందూ సాంప్రదాయంలో గోత్రం యొక్క ప్రాధాన్యత అపరిమితమైంది. ఎవరికైనా గోత్రం తెలియనప్పుడు తమది కాశ్యప గోత్రం అని చెప్పుకోవచ్చు అనేది పెద్దల మాట. గోత్రత్వస్యా పరిజ్ఞానే కాశ్యపం గోత్రముచ్యతే యస్మాదాహ శృతి పూర్వం ప్రజాః కశ్యప సంభవాః. అంటే ప్రజలు కశ్యపుని వలన జన్మించారు అని శృతివాక్యం. అలాంటి కశ్యప మహర్షి చరిత్రను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరీచి మహర్షికి కర్దమ ప్రజాపతి తన కుమార్తె అయిన కళను ఇచ్చి వివాహం చేయగా వారికి జన్మించిన వాడే కశ్యపుడు. కశ్యపుడు పెరిగి పెద్దవాడై తన తపోబలంచే ప్రజాపతి అయ్యారు. బ్రహ్మ సంకల్పంచే దక్ష ప్రజాపతి తన కుమార్తెలలో అదితి, దితి, ధనువు, కాల, అనాయువు, సింహిక, ముని, కపిల, క్రోధ, ప్రధ, క్రూర, వినత, కద్రువలను కశ్యపునికి ఇచ్చి వివాహం చేశాడు. అదితి గర్భంలో ధాత, మిత్రుడు, అర్యముడు, శుక్రుడు, వరుణుడు, అంశుడు, భగుడు, వివస్వతుడు, పూషుడు, సవిత్రుడు, త్వష్ట, విష్ణుడు అనే ద్వాదశాదిత్యులు జన్మించారు. దితి గర్భంలో జన్మించిన వారు దైత్యులైన హిరణ్యాక్ష, హిరణ్యకశిపులు. వీరే కాక 49 మంది మరుద్గణాలు జన్మించారు. ధనువు గర్భాన నలుగురు దానవులు జన్మించారు. కాలకు వినాశన, క్రోధ మొదలైన పేర్లు గలవారు 8 మంది జన్మించారు. అనాయువుకు బల, వీర మొదలైన నలుగురు జన్మించారు. సింహికకు రాహువు, మునికి ఉగ్రసేన, భీమసేన వంటి గంధర్వులు కలిగారు. కపిల గర్భాన గోగణం, బ్రాహ్మణులు, ఘృతాచి, మేనక వంటి అప్సరసలు జన్మించారు. క్రోధకు క్రోధవశగణాలు, ప్రధకు సిద్ధులు జన్మించగా క్రూరకు సుచంద్ర, చంద్రకాంత మొదలైన వారు జన్మించారు. వీరి వివరాలు భాగవతంలో చెప్పబడ్డాయి. ఇలా వీరి ద్వారా ఆదిత్యులను, దైత్యులను, దానవులను, గంధర్వాది సిద్ధులను సృష్టించాడు కశ్యపుడు. వినతకు బలాధిక్యులైన ఇరువురు, కద్రువకు 1000 మంది నాగులు కలిగారు. వినత పుత్రులలో ఒకరు సూర్యుని రథసారథి అయిన అనూరుడు కాగా రెండవ వాడు పక్షిరాజైన గరుత్మంతుడు. ఈ విధంగా పశుపక్షాదులకు సర్పాలకు కూడా తండ్రి అయిన కశ్యప ప్రజాపతి సృష్టిని పెంపొందించడంలో విశిష్ట పాత్రను పోషించాడు.
పరశురాముడు క్షత్రియ వంశ నిర్మూలనం చేస్తానని శపథం చేసి ఆ ప్రకారం 21 సార్లు భూమిలోని క్షత్రియులందరినీ నిశ్శేషం గావించాడు. ఆ తరువాత పాప విముక్తికై అశ్వమేధయాగాన్ని పరిపూర్తి చేసిన సందర్భంలో కశ్యప మహర్షికి భూమండలాన్ని యావత్తూ దానం చేశాడు. తరువాత కశ్యపుడు బ్రహ్మవేత్తలకు ఆ భూమినంతా తిరిగి ఇచ్చివేసి తపోవనానికి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి భూమి కాశ్యపి అని కూడా పిలువబడుతోంది. పూర్వం ఒకప్పుడు నైమిశారణ్యంలోని ఋషుల కోరిక మీద కశ్యపుడు పరమశివుని గురించి తపస్సు చేసి మెప్పించాడు. అక్కడ శివుని కుశేశ్వరునిగా సంస్థాపించాడు. అతడు తపస్సు చేసిన ప్రదేశానికి కాశ్యప తీర్థం అని, అతడు నిర్మించిన కుండానికి కశ్యప కుండం అని పేర్లు వచ్చాయి. అక్కడ శివానుగ్రహంతో వచ్చిన గంగావాహిని సాభ్రమతీ నది అనే పేరుతో విఖ్యాతి పొందింది. ఈ నది సకల పాప సంహారిణి అయి అలరారుతుంటే ఆ నదీ తీరంలోనే అవక్రీతుడు, రైభ్యుడు, భృగువు, అంగీరసుడు, దత్తాత్రేయుడు, విశ్వామిత్రుడు, భరద్వాజుడు మొదలైన మహర్షులు తపోనిష్ఠులై నివాసం ఉండేవారు. బలిచక్రవర్తి పరాక్రమం వలన ఇంద్రాది దేవతలకు ముప్పు వాటిల్లగా ధర్మరక్షణ కోసం అదితి కశ్యపులు నారాయణుని ఉపాసించారు. వారికి ప్రసన్నుడైన శంఖచక్ర గదాధారుడు వారికి కుమారునిగా జన్మిస్తానని తెలిపి అనంతరం వామనుడిగా వారికి జన్మించాడు. ఈ వామనునికి యుక్తకాలంలో ఉపనయనం తలపెట్టగా సూర్యుడు సావిత్రిని ఉపదేశించాడు. అంటే ఒకానొక మంత్రాన్ని ఉపదేశించాడు. బృహస్పతి యజ్ఞోపవీతాన్ని అందజేయగా కశ్యపుడు మౌంజిని, అదితి కౌపీనాన్ని, బ్రహ్మ కమండలాన్ని, సరస్వతి అక్షమాలికను, సప్తర్షులు కుశపవిత్రాలను ఇచ్చారు. ఆ బాలవటువు అంతటా తల్లిదండ్రుల అనుమతిని తీసుకొని బలిచక్రవర్తి వద్దకు వెళ్ళి యాగం చేస్తున్న అతనిని 3 అడుగుల నేలను దానమివ్వమని అర్థించాడు. అందులో భాగంగా బలిచక్రవర్తిని పాతాళానికి పంపించి తన మాతృమూర్తి కోరికను తీర్చి దేవతలను ఆనందింపజేశాడు. కశ్యపుడు భార్యలైన దితి, దనువులు తమ పుత్రుల మరణంతో పుత్రశోకంతో కుమిలిపోతూ ఉంటే వారికి జ్ఞానబోధన చేశాడు. పురాకృత కర్మఫలానుసారం నశించిన వారికై దిగులు చెందరాదని, నిత్యుడు, నిర్వికారుడు, నిర్గుణుడైన ఆ పరమాత్మయందు మనస్సును లగ్నం గావించి పునరావృత్తి లేని మోక్షాన్ని పొందవలసిందని ఉద్బోధించాడు. ధర్మమే శరీరంగా, సత్యమే హృదయంగా ఉన్న ఆ విష్ణువును స్మరణంతో, కీర్తనంతో, పూజతో ఆరాధిస్తే జీవత్వ భావన తొలగి పరమాత్మ తాదాత్మ్యం సాధ్యపడగలదని వివరించాడు.
కశ్యప స్మృతి పేరుతో ఒక ధర్మశాస్త్రం లభిస్తోంది. విశ్వరూపుడు, హరదత్తుడు మొదలైన సూత్రకారులు ఇందు నుండి అనేక వాక్యాలను ప్రమాణంగా తీసుకున్నారు. క్షమాగుణాన్ని ప్రశంసిస్తూ కశ్యపుడు తెలియజేసిన వివరాలు కశ్యప గీత అనే పేరుతో ప్రసిద్ధిని పొందాయి. దానిలో గల ప్రధాన భావం ఏంటంటే వేదాలు, యజ్ఞాలు, శౌచం, సత్యం, ధర్మం, విద్య, జగత్తు సర్వం క్షమయందే నిలిచి ఉన్నాయి. అందువలన తపస్సుతో, స్వాధ్యాయంతో యజ్ఞవేత్తలు, బ్రహ్మవేత్తలు పొందే ఫలాన్ని క్షమావంతులు పొందగలరని తెలిపాడు. క్షమలోనే అన్నీ ఉన్నాయని తెలుపుతూ క్షమ అంటే ఇతరులను క్షమించడమే కాక తనకు కలిగే కష్టాలను ఓర్మితో భరించగలడం అనే అర్థం కూడా వస్తుందని తెలిపాడు కశ్యపుడు. క్షమాధర్మ క్షమాయజ్ఞ క్షమా వేదాక్షమాశ్రుతం య ఏతం వేత వేదం జానాతి స సర్వం క్షంతుమర్హసి. క్షమా బ్రహ్మ క్షమా సత్యం క్షమాభూతం చ భావి చ క్షమా తపః క్షమా శౌచం క్షమయేదం ధృతం జగత్. అతియజ్ఞవిదాన్ లోకాన్ క్షమిణః ప్రాప్నువంతి చ అతిబ్రహ్మవిదాన్ లోకానతిచాపి తపస్వినాం. అన్యే వై యజుషాం లోకాః కర్మిణామపరే తదా క్షమావతాం బ్రహ్మలోకే లోకాః పరమపూజితాః. క్షమా తేజస్వినాం తేజః క్షమా బ్రహ్మ తమస్వినాం క్షమా సత్యం సత్యవతాం క్షమాయజ్ఞః క్షమా శమః. జీవకోటిని పెంపొందించి బ్రహ్మ ఆజ్ఞను నెరవేర్చడమే కాక లోకానికి ఉపకారం చేసినందుకు వామనావతారం దాల్చిన విష్ణుమూర్తికి తండ్రి అయి క్షమాగుణ ప్రాధాన్యతను వివరించిన కశ్యప ప్రజాపతి యావత్తు జీవకోటికి తండ్రి అని, ప్రపంచం ఆయనకు రుణపడి ఉన్నదని చెప్పవచ్చు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.